మంగళగిరి నియోజకవర్గ అఖిల భారత యువజన సమాఖ్య మహాసభ జరుపుకోవడం జరిగింది. ఆ మహాసభలో ప్రతి మహాసభకి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుద్ది. దానిలో భాగంగా ఈ మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి మంగళగిరిలో మహాసభలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాల్లో భాగంగా ఈ అఖిల భారత యువజన సమాఖ్య మహాసభలో భాగంగా ఈ నిర్ణయాల్లో భాగంగా మంగళగిరి టౌన్లో కా నియోజకవర్గంలో కానివ్వండి, ఏదైతే ఎన్నికల హామీల్లో భాగంగా లోకేష్ గారు ఇచ్చారో మంగళగిరి టౌన్లో ఇండస్ట్రీలు తీసుకొని వస్తానని, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్ ఒకటి నిర్మిస్తానని అధికారం రాకముందు లోకేష్ గారు ఇక్కడే యువగళం పాదయాత్రలో ఒక మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఈ మంగళగిరికి సంబంధించి ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొని వచ్చిందే కాకుండా దాంట్లో ప్రత్యేకంగా చిన్నపిల్లల హాస్పిటల్ ఒకటి ఏర్పడించి చాలామంది మంగళగిరిలో మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దేనివల్లంటే గర్భంతో ఉన్న వాళ్ళందరూ కూడా అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, చిన్నపిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే దాని మీద దృష్టి పెట్టి దాన్ని చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో అఖిల భారత జన సమాఖ్య మరిన్ని ఆందోళన చేయడంతో పాటు ఇప్పుడు గతంలో అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చే ఒక మాటలా కాకుండా మీరు ఏదైతే ఎన్నికల హామీల్లో మీరు పొందుపరిచారో మేను ముఖ్యంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు యువతకు చెల్లిస్తారన్నారు. దాంతోపాటు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఉద్యోగాలు మొత్తం కూడా భర్తీ చేస్తామని చెప్పారు. రెండు లక్షల అరవై వేల పైచిలుకు ఉద్యోగాలు పెండింగ్లో ఉన్నాయి. మేము అధికారంలో రాగానే లోకేష్ గారు చెప్పిన మాట మీరు నిలబెట్టుకోండి. అధికారంలో రాగానే రెండు లక్షల అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా కొత్తగా ఉద్యోగాలు సృష్టిస్తాం అని చెప్పి మీరు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చాక జనవరి ఒకటి వచ్చిందే కానీ ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ఎక్కడ రాలేదు. ఒకసారి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. తక్షణమే జాబ్ క్యాలెండర్ మీరు రిలీజ్ చేయండి. జనవరి నెలలో మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. లేకపోతే అఖిల భారతీయ జన సమాఖ్యగా పెద్ద ఎత్తున ఆందోళన చేసి గత ప్రభుత్వాన్ని ఎట్టయితే ఇంటికి పంపించామో మిమ్మల్ని ఇంటికి పంపించడంలో కూడా ప్రజలు సిద్ధంగా ఉంటారని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Jangala Chaitanya, AiYF Guntur జిల్లా అధ్యక్షులు.